తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ పరిధిలోని తెలంగాణ తెలుగు తల్లికి పాలాభిషేకం. సెక్రటేరియట్ లో తెలంగాణ తెలుగు తల్లి విగ్రహం మార్పును నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ తెలుగు తల్లిని క్షమించమని పాలాభిషేకాలు చేస్తూ వేడుకుంటున్నారు. విగ్రహంలో బతుకమ్మను తొలగించి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. తెలంగాణ అస్తిత్వాన్ని మార్చే ప్రయత్నం జరుగుతోంది. 6 గ్యారంటీలు, 420 హామీలు అమలు చేసే వరకు మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని బీఆర్ఎస్ నాయకులు హెచ్చరిస్తున్నారు. పీఎంసీ బీఆర్ఎస్ పార్టీ మాజీ మేయర్ జక్క వెంకటరెడ్డి.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జై తెలంగాణ!
మనం ఇంకో ఫోటో దిగుదాము. అంటే ఒక్కొక్కరు.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ తల్లికి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఫస్ట్ పాలు పోయి.
తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లికి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
తెలంగాణ తల్లికి, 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 తెలంగాణ తల్లి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, తెలంగాణ తల్లికి.
తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లికి జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై మల్లారెడ్డి, జై వెంకటరెడ్డి, జై బుచ్చిరెడ్డన్న.
జై తెలంగాణ. నిన్న మన తెలంగాణ ప్రభుత్వం సెక్రటేరియట్లో తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించి సందర్భంలో మా BRS party working president KTR గారు పిలుపు మేరకు ఈరోజు ఉద్యమ సమయంలో ఉన్నటువంటి ఆవిర్భవించినట్టు తెలంగాణ తల్లికి ఈరోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పీర్జాదిగూడ, బోడుప్పల్ ప్రజలందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయ్యా, ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవిస్తున్నాం, తెలంగాణ తల్లిని సరే మారిస్తే అది మీకు ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు ఆ మార్పు జరిగిందేమో, కానీ దయచేసి ఒకటే చెప్తున్నా నేను, తెలంగాణ తల్లి పుట్టిన ఎవరో రూపం చేస్తే రాలే. ఆ ఉద్యమ స్ఫూర్తితోటి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతోటి తెలంగాణలో మన భరతమాత ఎట్లా ఉందో, తెలుగు తల్లి ఎలా ఉందో, తెలంగాణ తల్లి కూడా అలాగే ఉండాలని ఒక స్ఫూర్తితోటి, ఉద్యమ స్ఫూర్తితోటి చేసుకున్న మన తల్లి. ఆ తల్లిని ఈరోజు మీరు మార్చి ఉద్యమంలో ఎట్లాంటి పార్టిసిపేషన్ లేకుండా, ఏ ఒక్కరోజు కూడా తెలంగాణ సాధనలో మీ యొక్క భాగస్వామ్యం లేకుండా తెలంగాణ సాధించుకుంటే మీకు దాని విలువ పెద్దగా తెలియకపోయి ఉండొచ్చు. కానీ తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ప్రజలందరి ఆకాంక్షకు అనుగుణంగా ఈరోజు ఆ తెలంగాణ తల్లికి మేము పాలాభిషేకం చేసి ఆ తల్లిని వేడుకోవడం జరిగింది. ఆ తల్లిని క్షమించమని కోరుకోవడం జరిగింది. అట్లాగే తెలంగాణ తల్లులందరికీ కూడా మేము క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే మీకు ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీల్లో పెన్షన్ 4000 పెంచుతామని చెప్పి తల్లులందరికీ మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు, అట్లాగే తెలంగాణ ఆడపడుచులందరికీ అటు అత్తకు ఇటు కోడలికి, ఇంట్లో ఇల్లాలకి అందరికీ కూడా 2500 రూపాయలు మీకు పెన్షన్ ఇస్తాన్న క్రమంలో అవి చేయకుండా కేవలం తెలంగాణ రాజకీయం చేయడం కోసం తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నిర్మూలిస్తాం కోసము ఈరోజు ఆయన తెలంగాణ ప్రతిరూపం మారుస్తున్నారు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నామని కోరుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో మీరు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలతో పాటు ఇచ్చిన 420 హామీలు నెరవేర్చే వరకు మీ యొక్క ఉద్యమం అట్లాగే మీ మీద పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ. ఈరోజు గౌరవ కేటీఆర్ గారి ఆదేశానుసారం తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది.
కింద పెట్టు.
మాజీ మేయర్ జక్కా వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులందరూ, మన బోడుప్పల్ మాజీ మేయర్ గారు బుచ్చన్న గారు, మా మేయరు మాజీ మేయరు జక్కా వెంకరెడ్డి గారు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ జనరల్ సెక్రటరీలు, పార్టీ కాలనీల అధ్యక్షులు అందరూ కలిసి ఈరోజు క్షీరాభిషేకం చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పాలకవర్గం ఏర్పడి సంవత్సరం అయినా నుంచి చెయ్యని తప్పు లేదు, చెయ్యని మోసం లేదు, దగా మంత అబద్ధం. ఆఖరికి మన తెలంగాణ సంస్కృతులను మంట గడపడానికి ముందుకొచ్చింది. దాంట్లోనే ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కాంగ్రెస్కు సంబంధించి అభయాస్తం చూపిస్తూ మొండిచేయి పెట్టి చూపిస్తూ ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అలాంటి విగ్రహాలను వ్యతిరేక ఏనాడు కానీ మన భారత సంస్కృతిలోనే ఆనాడు భారతమాత పుట్టిన ఈనాడు ఎల్లమ్మ, మన దుర్గమ్మ పండుగలకు చూస్తేనే మన గుళ్ళల్లో కిరీటం లేకుండా, ఆభరణాలు లేకుండా ఏ దేవత మన గ్రామ దేవతలు కనిపించరు. ఈనాడు మన గ్రామ దేవతలను పోలిస్తూ మన తెలంగాణ తల్లి నిర్మిస్తే ఆ తెలంగాణ తల్లికి కిరీటం తీసి ఆభరణాలు తీసి మనం తెలంగాణ తల్లులు అత్యంత వైభవంగా జరుపుకునే బతుకమ్మను కూడా తీసేసి ఒక విచిత్రమైన విగ్రహాన్ని వేసిండు. ఆ విగ్రహానికి కూడా ఇలా సోషల్ మీడియాలో విపరీతమైన సర్వేలు జరుగుతుంటే ఏ సర్వే చూసినా 68-70% తెలంగాణ, మన తెలంగాణ తల్లికి ముందుగా ఉద్యమాన్ని వచ్చిన తల్లినే బలపరుస్తూ మీడియా సాక్షిగా తీర్మానించడం జరుగుతుంది. వాళ్ళు పెట్టిన విగ్రహానికి 12 to 20% A media channel చూసినా ఎక్కడ చూసినా మీరు యూట్యూబ్లలో ఛానల్లో చూడండి, 12 to 20% మాత్రమే ఆ కాంగ్రెస్ శ్రేణులు మాత్రమే మద్దతు పడుతున్నాయి. స్వచ్ఛందంగా ప్రజలందరూ తెలంగాణ తల్లి ఉద్యమం నుంచి తల్లిని బలపరుచురు. ఆ తల్లికి అలా క్షీరాభిషేకం చేసినాం. ఇక్కడైనా కాంగ్రెస్ పాలకులు కళ్ళు తెరిచి ఈ విగ్రహం విషయంలో ఆలోచించి ముందడుగు చేస్తారని కోరుకుంటూ జై తెలంగాణ.